దేవునికి మహిమ కలుగునగాక. ఈ దినం దేవుని వాక్యం, నా కుమారుడా యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. మనం చూసినట్లయితే గనక ఏక మాటలను దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోనుతో పలుకుతూ ఉన్నాడు. దావీదు దేవుని యొక్క మందిరాన్ని గూర్చినటువంటి మాటలు మాట్లాడుచు, దానికి కావలసిన అన్నిటిని కూడా నేను సమకూర్చాను, నిశ్చయంగా నీవు దేవుని యొక్క మందిరాన్ని కడతావు అని మాట్లాడుతూ, నా కుమారుడా యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అనేసి దావీదు సొలొమోనుతో పలుకుతున్నాడండి. చూసినట్లయితే గనక ఆ దినాలలో సొలొమోనుకు దేవుడు తోడుగా ఉండునట్లుగా, దావీదుకు దేవుడు తోడుగా ఉండునట్లుగా మనకు కూడా నిశ్చయముగా దేవుడు తోడుగా ఉండునుగాక. మనం చేసే పనులలో, మన ప్రయత్నాలలో, మన ఉద్యోగాలలో, వ్యాపారాలలో, ప్రతి విషయంలో కూడా నిశ్చయముగా దేవుడు తోడుగా ఉండి నడిపించునుగాక. నిశ్చయముగా ఆయన యొక్క సన్నిధి మనకు తోడుగా వచ్చునుగాక. ఆయన కృప మమ్ములను ఆదరించునుగాక. ఆయన మహావాత్సల్యం, మహాప్రేమ మన ఎడల నిశ్చయముగా చూపునుగాక. దేవుని గ్రంథంలో ఎంతోమంది భక్తులకు దేవుడు దేవుడు తోడుగా ఉన్నట్లుగా మోషే కావచ్చు, యోసేపు కావచ్చు, ఇలా చూసినట్లయితే ఎంతోమంది ఉన్నారు. అలాగే వారికి దేవుడు ఎలాగైతే తోడై ఉండి నడిపించాడో మనకు కూడా దేవుడు అలాగే తోడుగా ఉండి నిశ్చయముగా నడిపించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ మాటలను నా ప్రభా స్తోత్రం మీరే దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.